గురువారం 22వ తారీఖు 2వ నెల 2024. ఈ రోజున ఒక మంచి వజ్రం అనేది దొరికింది. దాంతోపాటుగా కొన్ని మంచి రంగురాళ్ళు అనేవి దొరికాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఆ మంచి రంగురాళ్ళు ఈ వజ్రం 22వ తారీఖు గురువారం దొరికింది. అవి ఎక్కడ దొరికాయో మీకు మొత్తం నేను వివరంగా చెప్తాను. మీరందరూ ఈ వీడియో కోసం ఎదురు చూస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palnadu Prabhakarని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ వీడియోలో మనకి మీకు వజ్రం అని చూపించాను. దానితో పాటుగా మంచి రంగురాళ్ళు అనేది, విలువగల రంగురాళ్ళు అనేది మీరు చూశారు ఫ్రెండ్స్. ఇవి ఎక్కడో కాదు, మన శ్రీరాంపురంలోనే దొరికాయి అన్నమాట ఇవి.
రంగురాళ్ళలాగా ఉన్నాయి చూడటానికి.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి రంగురాళ్ళు ఎంత బాగున్నాయో. ఇవి మనకి శ్రీరాంపురంలో దొరికాయి అన్నమాట. మన పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ళ పక్కన శ్రీరాంపురం చాలా దగ్గరండి. ఇక్కడ మనకి రంగురాళ్ళు దొరుకుతున్నాయి, పైగా మంచి వజ్రాలు కూడా దొరుకుతున్నాయి అన్నమాట. చాలామంది ఇవన్నీ ఫేక్ వజ్రాలు కాదు అది ఇది అని చెప్పేసి అనుకోవడానికి కూడా మనకు క్లియర్గా వజ్రం అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఎంతోమంది వస్తున్నారు. ప్రతిరోజు కూడా వజ్రాల వేట అనేది బాగా జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ ప్రతిరోజు చాలా చాలా దూరం నుంచి వస్తూ ఉన్నారు. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వజ్రం దొరికింది కదా, అది కూడా మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను అనమాట. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి అన్నమాట. ఫిబ్రవరి నెలలోనే చాలా ఎండలు అనేది పెరిగిపోయాయి. బాగా ఎండలు అనేది ఎక్కువగా వస్తున్నాయి అనమాట. అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎక్కువగా మంది ఇక్కడికి వజ్రాల వేట కోసం అనేది బాగా ఎక్కువగా వస్తున్నారు అనమాట. ఇంకా ఇంట్రెస్ట్ తోటి, ఎందుకంటే ఇక్కడ దొరుకుతున్నాయనే ఉద్దేశంతో వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతున్నాయి కాబట్టి మన వీడియోస్ అనేది చేస్తున్నాం. ఇదిగోండి, మీరు రియల్గా చూస్తున్నారు కదా, ఈ రోజు దొరికిందనమాట వజ్రం అనమాట. ఇక్కడ మనకి వజ్రాలు అనేది దొరుకుతూ ఉన్నాయి కాబట్టి మన వీడియోస్ అనేది చేస్తున్నాం అనమాట. ఈ మధ్యలో లేనప్పుడు రోజు చూపించకుండా ఉంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక మంచిది ఏదైనా ఎంతైనా రాయి కానీ, లేదా మంచి రంగురాలు కానీ, లేదా ఒక డైమండ్ కానీ దొరికినప్పుడు మాత్రం నేను వీడియోస్ అనేది చేస్తున్నాను. మనకి ఇక్కడ దగ్గరలోనే శ్రీరాంపురం అందుబాటులో ఉంది కాబట్టి నేను మీకు ఇక్కడ వీడియోస్ ఎక్కువ చేస్తున్నాను అనమాట, శ్రీరాంపురం వీడియోస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి అనేది వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. నాకు ఇంకొంచెం సపోర్ట్ అనేది లభిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వజ్రం ఎలా ఉందో చూడండి. ఎంతో అసలు వజ్రాన్ని చూడగానే వెంటనే అర్థమైపోతుంది అది వజ్రమా రాయా అనేది. వెంటనే మన కళ్ళతో చూడగానే అర్థమైపోతుంది అనమాట. పైగా ఇదిగోండి పర్టికులర్గా చూడండి, 22వ తారీఖు 2వ నెల 2024 ఈ రోజు దొరికిన వజ్రం అనమాట. ఇది మంచి విలువ గల వజ్రం. చాలామంది మన వీడియో చూసిన వాళ్ళు కూడా విజయనగరం, విశాఖపట్నం, పక్క రాష్ట్రంలో కూడా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరైనా వస్తున్నారు ఇక్కడికి రావచ్చు. ఇలాంటి వజ్రాలు మంచి మంచి వజ్రాలు అనేవి దొరుకుతున్నాయి. కాకపోతే ఫ్రెండ్స్, వచ్చిన ప్రతి ఒక్కరికి అనేది వజ్రం అనేది దొరకదు. ఇదిగోండి చాలామంది ఇదిగో నిరాశపడి కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకంటే దొరకని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి. కాకపోతే అది అందరికీ దొరకవు కదా, వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది అదృష్టం ఉన్న వాళ్ళకి దొరుకుతాయి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ వజ్రాల వేట అనేది అయితే కొనసాగుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. ఎండాకాలం కూడా ఎప్పుడైనా కానీ ప్రతిరోజు కూడా కొనసాగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇక్కడ దొరుకుతాయి అని చెప్పేసి గ్యారంటీగా దొరుకుతాయని చెప్పేసి నేను కూడా చెప్పలేను అనమాట. ఎందుకంటే ఎవరికీ తెలియదు ఏ ఏ టైంలో ఎక్కడ దొరికిద్దో వజ్రం అనేది తెలియదు కాబట్టి చాలామంది అది కొండలపై కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. కొండలపైన కూడా వెళ్ళి వెతుకుతూ ఉన్నారు ఫ్రెండ్స్ వజ్రాల కోసం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.